కామ్రేడ్ అధ్యక్ష, ముందుగా కామ్రేడ్ డివికే అన్నకు వేదిక నుండి జోహార్లు అర్పిస్తూ సైద్ధాంతిక రాజకీయ రంగాలన్నింటినీ కూడా డివికే అన్న పరిశీలించి సరైనటువంటి సిద్ధాంతం కోసం సరైన రాజకీయాల కోసం జీవితాంతం కృషి చేసినటువంటి కామ్రేడ్ డివికే తన పేరు తీయగానే గతంలో కలిసి పనిచేసినటువంటి విషయాలన్నీ కూడా గుర్తుకు రావడం వల్ల మాట్లాడలేనటువంటి స్థితి వచ్చిందని నేను భావిస్తున్నాను. కామ్రేడ్స్, డివికే అన్నతో ఎమర్జెన్సీ నుంచి పూర్తిగా పరిచయం ఉన్న రాష్ట్ర కమిటీ నిజామాబాద్ జిల్లాకు పంపిన తర్వాత ఎనభై ఒకటి నుండి రెండు వేల ఇరవై రెండు వరకు నిజామాబాద్లో ప్రధానంగా బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికుల విషయం కావచ్చు, లేదా రాష్ట్రంలో దేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి విషయాలపైన లోతుగా గంటల తరబడి మేము చర్చించేవాళ్ళం.
కామ్రేడ్ డీవీకే మేము చర్చించిన తర్వాత ఏ డైరెక్షన్ అయితే ఇచ్చే ఇచ్చేవాడో ఉద్యమ అభివృద్ధి కోసం వాటిని పాటించడం వల్ల నేను ఎనభై నాటికి నేను ఒక్కనే బీడీ వర్కర్స్ యూనియన్లో కార్యకర్త. డెబ్బై ఐదు నుంచి నేను ఓల్డ్ టైమర్ని. డెబ్బై రెండులో యూనియన్ పెట్టాం. డీవీ కన్నా వచ్చిన తర్వాత మా పని విధానంలో మార్పు వచ్చింది, కమిటీ సమావేశాల్లో మార్పు వచ్చింది. చాలా ప్రజాస్వామిక పద్ధతుల్లో కమిటీల్లో చర్చించడం, కార్యక్రమాలను రూపొందించుకోవడం, కేవలం కార్యక్రమాలే కాదు రాజకీయ సిద్ధాంత అవగాహన కూడా కార్మికులకు పెంచాలి అనేటటువంటిది కామ్రేడ్ డీవీకే చెప్తే నిజమే. పొద్దస్తమానం కష్టపడి పనిచేస్తున్నాం, సమస్యల వరకే పరిమితమవుతున్నారు. కానీ రాజకీయ విషయాలు వచ్చేసరికి ఆర్థిక సమస్యల మీద కదలిక ఎంతైతే ఉంటుందో రాజకీయ విషయాల్లో అంత లే ఉండట్లేదనేటటువంటిది చర్చించి రాజకీయ అవగాహన తరగతుల్ని వేల మందికి బీడీ కార్మికులు కల్పించడం జరిగింది. ఒక్కరు కాదు, కార్మికుల నుండి కార్మికుల్నే కార్యకర్తలుగా తయారు చేసి రాజకీయ, ఆర్థిక, సామాజిక పరమైనటువంటి అంశాలను చెప్పి అలా క్లాసులు నిర్వహించి అభివృద్ధి చేసుకోవడం వల్ల అసలు రెండు రోజుల్లోనే, ఉదాహరణకు పద్దె పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జిఓఎంఎస్ నెంబర్ ఇరవై రెండు తొంభై రెండులో వచ్చింది. దాంట్లో కూలీలో ఎనభై ఐదు పైసలు తేడా ఉంది, జాడి బీడికి ఎనభై ఐదు పైసలు ఎక్కువ, సాదా బీడికి తక్కువ. దీన్ని మేము ఇంప్లిమెంట్ చేయమని మేనేజ్మెంట్ అన్నప్పుడు లేబర్ డిపార్ట్మెంట్లో నోటీస్ ఇస్తే మినిమం వేజెస్ జీవో పైన జాయింట్ సమావేశం పెట్టారు. ఆ జాయింట్ సమావేశానికి N V Krishnaiah ex-M L A, New Democracy పార్టీలో ఇంతకుముందు ఉండేది, తర్వాత జన జనశక్తి పార్టీకి పోయారు, ఆయన కూడా వచ్చారు. మేమంతా వీళ్ళంతా మొండికేస్తున్నారు కదా, ఏం చేద్దామని అంటే ఏం లేదు, ఒక ఆందోళన కార్యక్రమం తీసుకోవాలి అని మేము ప్రతిపాదిస్తే డీవీ కన్నా మేమిద్దరం కలిసి ప్రతిపాదించి కూర్చుండి మాట్లాడిన తర్వాత ఎల్లుండి ఒక సభ పెట్టాలి, బహిరంగ సభ ప్రారంభంలో, ఆ తర్వాత ఇంకా జనాలను కదిలించాలని చెప్పి అనుకున్నాం. ఈరోజు మాట్లాడాం, రేపు ఒకటే రోజు ఆడ్డాం. మూడో రోజు అది ఇరవై తొమ్మిది మే పంతొమ్మిది వందల డెబ్బై తొంభై రెండు తేదీ. ఇవి ఎందుకు జ్ఞాపకం ఉందంటే సేమ్ డే ఈవినింగ్ నాకు హార్ట్ అటాక్ వచ్చింది.
కనుక డే చాలా గుర్తుగా ఉంది. ఆరు వేల మందితో ఈరోజు అనుకున్నాం, తెల్లారి గ్యాప్ ఉంది. మూడో రోజు ర్యాలీ సభ కోటగల్లీలోనే ప్రభాకర్ వాళ్ళ ఇంటి ముందు ఆరు వేల మందితో జరపగలిగాం. ఎనభై తొమ్మిదిలో అగ్రిమెంట్ను వ్యతిరేకించాం. మేము బయటకు వచ్చేసాం. అగ్రిమెంట్ సెక్రటరియట్లో జరిగింది ఆనాడు సండే. అక్కడుండే కార్యకర్తలకు ఫోన్ చేశాం, మూడో తారీఖు నాడు ర్యాలీ ఉంటుంది, కమిటీలను కమిటీ సభ్యులందరికీ చెప్పాలని చెప్పి చెప్పాం. అక్కడి నుంచి ఫోన్ చేసి ల్యాండ్ ఫోన్, అది కూడా సెల్ ఫోన్ లేదు, చెబితే ఒకటి రెండు రోజులు మాత్రం రెండు రోజులు మాత్రమే, ఒక తారీఖు రెండో తారీఖు జనవరి ఫిబ్రవరి మూడో తారీఖు నాడు ఇరవై ఐదు వేల మందితో ఖలీల్వాడి గ్రౌండ్లో నింపి అలా బ్రహ్మాండమైనటువంటి నిరసన తెలియజేయగలిగాం. ఆనాడు సాంకేతిక శాఖ మంత్రి డి సత్యనారాయణ కార్మిక ద్రోహిని ప్రకటిస్తే పత్రికలన్నీ చాలా బ్యానర్ హెడ్డింగ్లు రాస రాయగలిగింది. ఏదైనా పోరాడితే వీళ్ళే అనేటటువంటిది. అంటే డీవీకే అన్న ఏదైతే గ్రామ కమిటీలను అభివృద్ధి చేసుకోవాలి, సాధారణ గ్రామ కమిటీ సభ్యులను కూడా రాజకీయంగా వాళ్ళు ఎదిగేటట్టు చేయాలని ఏదైతే చెప్పారో ఈ అవగాహన తరగతుల ద్వారా గ్రామ కమిటీలు నూట నలభై గ్రామాల్లో గ్రామ కమిటీలు పెట్టాం. అట్లా కేవలం బీడీ కార్మికుల సమస్య కాదు, ఆ గ్రామంలో ఉండే పిఎస్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఎట్లా నడుస్తుంది, అందులో డాక్టర్ ఉన్నాడా లేదా, మందులున్నాయా లేదా, డాక్టర్ సరిగ్గా పనిచేస్తున్నారా లేదా, ఆ ఊళ్ళో మంచినీళ్ళు వస్తున్నాయా లేదా, వీధి దీపాలు వస్తున్నాయా లేదా, రోడ్లు బాగున్నాయా లేదా అనేటటువంటి సమస్యలు తీసుకోవాలని గ్రామ కమిటీలకు ఎడ్యుకేట్ చేస్తే వందలాది మంది కార్యకర్తలు ఇట్లాంటి ప్రజా సమస్యలు తీసుకొని గ్రామ కమిటీలు పనిచేశాయి. మనం సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పోరాడాలని అంటాం. సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఎలా పోరాడాలి అనేటటువంటి అంశాన్ని మేము అనేక సార్లు డీవీకే మేము చర్చించినప్పుడు మినీ సిగరెట్లు వచ్చాయి. సామ్రాజ్యవాద అనుకూల మల్టీనేషనల్ కంపెనీస్ అవి ఉత్పత్తి చేస్తున్నాయి. బీడీల రేటుకే సిగరెట్లు అమ్మితే బీడీ పరిశ్రమ అంతా పోయేటటువంటి ప్రమాదం ముంచుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని నిర్మించాలని చెప్పి భావించి దానికి వ్యతిరేకంగా సాధారణ గ్రామీణ ప్రాంతంలో ఉండే బీడీ కార్మికుల్ని సామ్రాజ్యవాద కంపెనీలకు వ్యతిరేకంగా బ్రహ్మాండమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి మినీ సిగరెట్లకు ఉండే ట్యాక్స్ ఏదైతే తగ్గించారో, రాయితీ ఇచ్చారో, కన్సెషన్ ఇచ్చారో దాన్ని వెనక్కి కొట్టగలిగాం, ఉపసంహరించుకునేటట్టు చేయగలిగాం అనేటటువంటిది మాకు పోరాటం ద్వారా అనుభవంలోకి వచ్చింది.
అంటే అట్లా డీవీకే అన్న నిరంతరం కార్మికుల కోసం, పేదల కోసం, రైతుల కోసం, కష్టజీవుల కోసం ఎప్పుడు ఏది చేస్తే బాగుంటుందనేటటువంటిది కమిటీలో బోధించేటటువంటి వాడు. దాన్ని మేమంతా కూడా చర్చించి కమిటీలో మళ్ళీ కమిటీలో కూడా ఉన్నతమైనటువంటి కమిటీలో మేమిద్దరం పాల్గొని చర్చించి ఫైనల్గా ఒక పోరాట రూపాన్ని తీసుకొని కార్యక్రమాన్ని తీసుకునేటటువంటి వాళ్ళం. ఎప్పుడు కూడా వెయ్యి రెండు వేలు కాదు, వేల మందితో ఆందోళన కార్యక్రమాలు చేపట్టేటటువంటి వాళ్ళం. ఆ రకంగా మీ అందరికీ తెలుసు, నిజాం కాలేజ్ గ్రౌండ్లో పుర్రె గుర్తుకు వ్యతిరేకంగా మా మన యూనియన్ తీసుకున్నటువంటి ఆనాడు ఇఫ్టుగా బీడీ వర్కర్స్ యూనియన్ తీసుకున్నటువంటి పిలుపులో మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా రాష్ట్రంలో యాభై ఎనిమిది సంఘాలు ఉంటే యాభై ఎనిమిది సంఘాలు వ్యక్తులుగానైనా పాల్గొన్నారు. జనాలందరినీ కూడా రాష్ట్రంలో దాదాపు నలభై వేల మందికి పైగా మనం కదిలించాం. మనం కదలికలతో ఇతరులు కూడా కదిలి డెబ్బై వేల మందితో నిజాం కాలేజ్ గ్రౌండ్ని నింపగలిగాం. ఆ రోజు డీవీకే నిజామాబాద్ హైదరాబాద్ హెడ్ క్వార్టర్లో ఉండి దాన్ని ఆర్గనైజ్ మేమంతా చేస్తుంటే, ఇతర సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ అన్ని కలిసి కూడా ఆర్గనైజ్ చేస్తుంటే టీఎన్టీయూసీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, మీరు రెండు వేలు మూడు వేలు, ఎందుకంటే అంతకుముందే అది మే పదకొండు మేము పదకొండు మేము చేసేది, అంతకుముందు ఆరో తారీఖు నాడు కేసీఆర్ గారు పుర్రె గుర్తుకు వ్యతిరేకంగా ర్యాలీ ధర్నా అని చెప్పి రెండు వేల మందితో నిజాం కాలేజ్ గ్రౌండ్లో చేశాడు. కనుక ఫెయిల్ అయితే బాగుండదని ఆస్ట్రేలియా పోయినటువంటి చంద్రబాబు నాయుడు టీఎన్టీయూసీ వాళ్ళకి చెప్తే డీవీకేతో మాట్లాడితే వాళ్ళందరూ కలిసి మాకు మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఐదు వేల మందికి తక్కువ కాకుండా నిజామాబాద్ ఒక్క జిల్లా నుంచే వస్తామని చెప్పాము. అట్లా డెబ్బై వేల మందిని కదిలించి నిజాం కాలేజ్ గ్రౌండ్ నింపి అసలు కార్మిక ఉద్యమం అంటే ఇదిరా అనేటట్టు అందరూ ఈ ఈ పోరాటం అంటే ఇలా ఉండాలనేటటువంటి విధంగా ఇతర సంఘాలు కూడా ఇది ఇట్లాంటి పోరాటం చేయాలి. రాజకీయ పార్టీల నాయకులు వచ్చి చంద్రబాబు కానీ, బండారు దత్తాత్రేయ కానీ, మిగతా పార్టీలన్నీ కూడా ఇది కార్మిక ఉద్యమం అంటే ఇలా పోరాడాలి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగాని అందరూ అక్కడ మాట్లాడడం జరిగింది. అట్లా డీవీకే గారు ఇచ్చినటువంటి డైరెక్షన్, డీవీకే గారు చూపినటువంటి బాట ఏదైతే ఉందో ఇది నిరంతరం కార్మిక వర్గాన్ని లైవ్లో ఉంచేటటువంటి వైఖరిని కలిగి ఉండేవాడు. అట్లా అందరినీ కార్మికుల్ని కూడా లైవ్లో ఉండేటట్టు, కార్మికులతో అట్టిపెట్టుకుని ఉండేటట్టు వ్యవహారాన్ని కొనసాగించారు. కనుక దాన్ని ఇప్పటికీ మేము ఉన్నంత మేరకు ఆ విధానాన్ని, ఆయన చూపినటువంటి బాటను కొనసాగించడమే కామ్రేడ్ డీవీకేకు అర్పించేటటువంటి నిజమైన నివాళి తప్ప మరొకటి కాదని, ఈ వారసత్వాన్ని ఆయన చూపినటువంటి బాటను ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా కృషి చేస్తామని అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరోసారి అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాం.